ఓం నమః శివాయ. ఓం నమో శూర్పకర్ణాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీనృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మే నెల 6వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ నవమి దశమి, భౌమ్యవాసరే, మంగళవారం. ఈరోజు సంఖ్య భక్తుని నోట భగవద్గీత 0051 అనగా 51వ రోజు. శ్రీమద్భగవద్గీతలో షష్టమోధ్యాయం ఆత్మ సంయమ యోగంలో ఈరోజు 31వ శ్లోకం నుంచి 35వ శ్లోకం వరకు 5 శ్లోకముల పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. 31వ శ్లోకం. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి సయోగి మయి వర్తతే. 31వ శ్లోకానికి తాత్పర్యం: భేదభావం లేకుండగా అన్ని ప్రాణులలో అంతర్హితంగా ఉన్న నన్నే ఎవడు భావిస్తాడో, ధ్యానిస్తాడో వాడే స్థితిలో ఉన్నవాడైనా సరే నాయందే ఉంటాడు. ఇప్పుడు 32వ శ్లోకం. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. అర్జున, ఎవడు సుఖ దుఃఖాలను స్వపరభేదం లేకుండా భావించుకుంటాడో అతనే యోగి శ్రేష్ఠుడు. ఇప్పుడు 33వ శ్లోకం. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన. ఏతస్యాహం న పశ్యామి చ లబ్ధ్వా స్థితిం స్థిరాం. అర్జునుడు ఇలా అన్నాడు, కృష్ణ, మనసును స్థిరపరిస్తే కానీ నువ్వు చెప్పింది సాధ్యం కాదు అంటున్నావు. కానీ మనస్సు చంచలమైనది కదా, అలాంటప్పుడు నువ్వు బోధించిన ఈ యోగాన్ని ఎలా సాధించాలో తెలియడం లేదు. అప్పుడు ఇంకొక శ్లోకం, 34వ శ్లోకం. చంగిలం చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవృద్ధడం ప్రమాధి బలవద్ధృతంఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం దుష్కరం. అంటే 34వ శ్లోకానికి తాత్పర్యం, జీవ ప్రపంచంలో గాలిని నిరోధించినట్లే నిత్యం చలించేది అతి బలవత్తరమైనది అయిన మనస్సును నిగ్రహించడం సాధ్యం కాని పనేమో అని అనుకుంటున్నాను. అప్పుడు శ్రీ భగవానువాచ 35వ శ్లోకం, ఈనాటి చివరి శ్లోకం. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. శ్రీకృష్ణుడు ఇలా చెబుతున్నాడు, నిజమే, మనస్సు నిగ్రహించడానికి వీలు లేనంత చంచలమైనదే, కానీ అభ్యాస వైరాగ్యాల వలన దాన్ని సాధించవచ్చును. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ధన్యవాదాలు. మరొక రోజు మరికొన్ని శ్లోకములను పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు.